హాయ్ అండి, నమస్తే. తోడు నీడ ఆశ్రమం, కోటప్పకొండ నియర్ బై వేద పాఠశాల, డిఆర్డి ఆఫీసు మన ఆశ్రమం అండి. ఈ రోజున చల్లగొళ్ళ మేడికొండ మస్తాన్ రెడ్డి గారు, వాళ్ళ మిస్సెస్ అనురాధ రెడ్డి, వాళ్ళ బాబు మేడికొండ నవదీప్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఈ రోజున మన ఆశ్రమంలో భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే సార్, మీ బాబు నిండు నూరేళ్లు అష్ట ఐశ్వర్యాలతోటి వర్ధిల్లాలని చెప్పేసి మేము శివయ్యని వేడుకున్నాము. అలాగే ఇలాంటి సేవా కార్యక్రమాలు మీరు ఎన్నో ఎన్నెన్నో చేయాలని కూడా మేము ఆ శివయ్యని వేడుకున్నాము. మీరు మీ ఫ్యామిలీ ఎప్పుడు చల్లగా ఉండాలని, అమ్మమ్మ తాతలు ఆశీర్వాదాలు ఉండాలని మేము ఎప్పుడు కూడా కోరుకున్నాము. Thank you sir. ఇలాంటి సేవా కార్యక్రమాలు ఎన్నో చేయాలి మీరు.